నమస్తే, welcome to B R K agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనమైతే బీబీ నగర్లో ఉన్న మేకలు గొర్రెలు ఎలివేటర్ షెడ్లో పెంచుతున్న శివ దగ్గర అయితే ఉన్నాం. అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఈ ష- ఈ మేకలు గొర్రెలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, దీన్ని ఏ పద్ధతిలో పెంచుతున్నారు. ప్రస్తుతం మన దగ్గర అయితే యువ రైతు శివ అయితే ఉన్నారు. అతన్ని అడిగి తెలుసుకుందాం వీటిని ఎలా పెంచుతున్నారు. నమస్కారం శివ గారు. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం ప్రెసెంట్?
బీబీనగర్ మండలం గొల్లగూడ విలేజ్ అన్న.
ఓకే, మీరు ఈ షెడ్ ఎప్పుడు వేసుకున్నారు
ఫైవ్ మంత్స్ అవుతుంది అన్న ఈ ఫీల్డ్లోకి వచ్చి మనం.
ఈ ఫీల్డ్లోకి? ఈ ఉమ్, ఈ మేకలు గొర్రెల్ని ఏ విధంగా పెంచుతున్నారు?
ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది. మేము ఇది కంప్లీట్ టీఎంఆర్తో వాడుతున్నాం అన్న. టీఎంఆర్తో TMR
కంప్లైంట్ TMR. TMR అంటే ఏంటి? అబ్రివేషన్ ఏంటి అసలు?
TMR అంటే దాంట్లో ఆల్రెడీ అన్ని ప్రోటీన్స్ అనేది ఉంటుంది అన్న.
ఉమ్,
మన గడ్డి ఇవన్నీ దాంట్లో ఆల్రెడీ మిక్స్ అయి ఉంటాయి.
ఉమ్.
మనకు ప్రోటీన్ అనేది ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది
అంటే ఒక రకం చెప్పాలి, టోటల్ మిక్స్డ్ రైస్ మొత్తం కలిపి ఉంటాయి అన్నీ.
రేషో. అవునన్న.
ఒకసారి చూద్దామా మీ ఫామ్లోకి వెళ్ళి?
ఓకే అన్న.
ప్రస్తుతం మనమైతే ఎలివేషన్ షెడ్ లోపల అయితే ఉన్నాం. ఆ లోపల చూసుకుంటే చాలా గొర్రెలు అయితే ఉన్నాయి. ఎక్కడి నుంచి తీసుకొచ్చారు బ్రో ఇవన్నీ?
ఇవన్నీ మేము కొన్ని మార్కెట్ నుంచి తీసుకొచ్చినాం, కొన్ని రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చినాం.
మీరు తెచ్చేటప్పుడు ఎన్ని కేజెస్లో తెస్తారు? అంటే వెయిట్ చూసుకుంటారా?
అంటే యావరేజ్ వెయిట్ అది ఫిఫ్టీన్ కేజీస్ ఉండాలన్న. ఫిఫ్టీన్ కేజీ అంటే ఒక ఫోర్ మంత్స్ పెట్టే ఉంటే మనకు అది అది మిల్క్ కూడా అది అప్పటికి బంద్ చేసి ఉంటుంది కాబట్టి మనకు దానా అనేది ఎమ్మటే అలవాటు పడుతుంది.
కంప్లీట్ మీ TMR ఇచ్చి పెంచుతారు.
అవునన్న.
అంటే మీరు తెచ్చి తర్వాత ఎన్ని నెలలకి అది గ్రోత్ అవుతుంది? Three
three months అన్న మన crop three months three months ఒకటి ఒక త్రీ మంత్స్లో గ్రోత్ అయితే ఒకటి టూ మంత్స్లో మన దగ్గర మన దగ్గరకు వచ్చినప్పుడు ఫిఫ్టీన్ కేజీస్ ఉండాలి.
I
మనం సేల్ చేసేటప్పుడు థర్టీ కేజీస్ ఉండాలి.
థర్టీ కేజెస్
అంటే త్రీ మంత్స్లో ఫిఫ్టీన్ కేజీస్ వెయిట్ రావాలి.
త్రీ మంత్స్లో ఫిఫ్టీన్ కేజెస్. హైయెస్ట్ ఎంత ఉంది మీకు?
నా దగ్గర హైయెస్ట్ ఫార్టీ టూ కేజీస్ ఉండే అన్న.
ఫార్టీ టూ కేజెస్. ఎన్ని మంత్స్లో పెరిగింది ఫార్టీ టూ?
త్రీ మంత్స్ అంటే నేను తీసుకొచ్చినప్పుడు అది ఒకటి ట్వంటీ ఉండే ట్వంటీ ఉండే అది త్రీ మంత్స్లో ట్వంటీ టూ కేజీస్ పెరిగింది. ఫార్టీ టూ.
త్రీ మంత్స్లో ట్వంటీ టూ. ఈ కేజీలో ఎన్ని పెడతాయి, ఎన్ని ఎన్ని పడతాయి మీకు?
ఈ కేజీలో ట్వంటీ ఫైవ్ వస్తాయి అన్న.
ఓకే, మీ ప్రాఫిట్ ఎలా ఉంది మంత్లీ ఈ TMR వాడిన తర్వాత?
ఒక పొడేలికి ఒక మంత్లో వచ్చేసి థౌసండ్ రూపీస్ ఈజీగా ఖర్చు అవుతుంది.
Monthly thousand, only thousand.
Only thousand. ఇది ఒక టెన్ కేజీస్ ఉంది అనుకో అన్న, బాడీ వెయిట్ సిక్స్ పర్సెంట్ అంటే ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తే సరిపోతుంది TMR. అదే గడ్డి అయింది అనుకో ఒక టూ కేజీస్ ఇవ్వాలి.
Okay ఓకే.
TMR అయితే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్లో దీని ప్రోటీన్ అందిస్తుంది.
మంత్లీ ఎంత ఎంత వెయిట్ పెరుగుతుంది అంటారు?
ఇది పెరిగేది సిక్స్ కేజీస్ పెరుగుతుంది, సెవెన్ కేజీస్ పెరుగుతుంది, పెరిగేది ఫోర్ కేజీస్ కూడా పెరుగుతుంది అన్న. యావరేజ్గా ఫైవ్ కేజీస్ వస్తుంది.
అసలు ఈ TMR నిజమే అంటావా? ఏ- అసలు దీని యొక్క ప్రాఫిట్ ఏ విధంగా ఉంటుంది అంటావు?
ఈ TMR అయితే మనకైతే వర్కౌట్ అవుతుంది అన్న. Monthly five K Gs weight gain వస్తుంది, ఫైవ్ కేజీస్ వస్తుంది, సిక్స్ కేజీస్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు మన దానాలు అయితే ఇప్పుడు వేరే వేరే షాప్కి వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర దొరుకుతుంది.
అదే మిగతా దానాలు ఎందుకు వద్దు, TMR ఎందుకు బెస్ట్ అంటున్నావు?
ఇప్పుడు వేరే దానాలు అంటే మూడు రకాలు వాడాలన్న. ఆ మూడు రకాలు మనం కంపేర్ చేసుకుంటే కేజీకి థర్టీ రూపీస్ అవుతుంది. ఇది ఇదైతే మనకి ఎయిటీన్ నైన్టీన్ రూపీస్లో కేజీ దొరుకుతుంది.
దొరుకుతుంది. మళ్ళీ గడ్డి అవన్నీ కోసుకురావాలన్నా కూడా లేబర్లో ఇప్పుడు లేబర్ కూడా దొరుకుతలేడు. మొత్తం రిస్క్తో కూడుకున్న పని. ఇదైతే మనం ఒకళ్ళు ఉన్నా దీన్ని సెట్ చేసుకోవచ్చు.
సో ఈ TMR వల్ల అయితే ప్రాఫిట్ అయితే ఉందంటావు, కూలీ పనులు తగ్గుతున్నాయి.
ఉందన్న. ఇప్పుడు అవును, ఇప్పుడు ప్రాఫిట్ ఏ విధంగా ఉందంటే ఇప్పుడు మనం వేరే సూపర్ నేపియర్ గడ్డి, మొక్కజొన్న అవన్నీ పెట్టుకుంటే ఏంటంటే ఒక ఫ్యామిలీని పెట్టాలి. ఫ్యామిలీకి ఒక టొన్ ఒక ట్వంటీ థౌసండ్ మినిమం అవుతుంది. మనం ఒక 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 లేబర్ని పెట్టుకున్నాం అనుకో, TMR చేసుకుంటే ఆ ఫ్యామిలీ పైసలు అనేది మనకు మిగులుతుంది అనమాట. అది TMR మీద యూజ్ చేసుకోవచ్చు. అట్లా
నీకు మంత్లీ ఎన్ని ఎంత మీట్ అమ్ముతావు నువ్వు? మీట్ పర్పస్
నేను మంత్లీ వచ్చేసి అంటే నేను మీట్ అమ్మనన్న, ఓన్లీ పొడేళ్ళు అమ్ముతా.
ఓన్లీ పొటేలే
పొడేలు మంత్లీ ఒక ఫిఫ్టీన్ నుంచి సిక్స్టీ అమ్ముతాను.
Fifteen sixty.
Fifteen నుంచి సిక్స్టీ ఈజీగా
నీకు అంత వస్తుందా ఈ TMR? నీకు
మిగులుతుంది అన్న. ఒక పొడేళ్ళ మీద మొత్తం మెయింటెనెన్స్ పోయి ఒక టూ ఫైవ్ నుంచి త్రీ థౌసండ్ మిగులుతుంది.
ఎన్ని కేజీస్ బ్యాగ్ ఉంటుంది T M R?
T M R twenty five K G bag ఉంటుంది అన్న.
Twenty five kgs అంటే ఈచ్ పొటేల్ ఎంత తింటుంది?
దాని బాడీ వెయిట్ అన్న ఇప్పుడు ట్వంటీ టూ కేజీస్ ఉందనుకో, యావరేజ్గా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ వేయాలి. టెన్ కేజీస్ ఉంటే six hundred grams, twenty K Gs ఉంటే ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్, థర్టీ kgs ఉంటే ఎయిటీన్ హండ్రెడ్ గ్రామ్స్ అంతే
అంటే నీకు ఇప్పుడు ఇన్ని పొటేల్స్ నువ్వు మంత్లీ సెవెన్ సెవెంటీ ఫిఫ్టీ అమ్ముతున్నావు కదా, నీకు హైయెస్ట్గా ఈ TMR వేయడం వల్ల హైయెస్ట్గా ఒకటి ఫైవ్ కేజెస్ అన్ అంటే ఫైవ్ కేజెస్ అని చెప్పావు, మంత్లీ ఫైవ్ కేజెస్ పెరుగుతుంది అని చెప్పావు.
అన్న. అన్న అన్న అవును,
But ten kgs seven kgs వచ్చేవి ఏమైనా ఉన్నాయా?
టెన్ కేజీస్ అయితే రాలేనా, నా హైయెస్ట్ వచ్చిందంటే seven kgs, seven kgs అంతే అంతే అన్న.
seven kgs అదే హైయెస్ట్ అనుకోవచ్చు. గ్రేట్.
దాంట్లో దాంట్లో మెయింటెనెన్స్ అంటే ఒక టూ కేజీస్ మెయింటెనెన్స్ పోతుంది. పిల్ల పిల్ల మీద ఫోర్ ఫైవ్ కేజీస్ ప్రాఫిట్ ఉంటుంది అన్న. మన దగ్గర బ్రీడింగ్ అనేది ఉండదు అన్న. మన దగ్గర ఏమున్నా మీట్ పర్పస్ అన్న. పిల్ల తెస్తాం, త్రీ మంత్స్ పెంచుతాం, అమ్మేస్తాం. అది టూ మంత్స్ అయినా పెంచుతాం, వన్ మంత్ అయినా పెంచుతాం.
ఓకే,
పిల్ల తెచ్చే పిల్ల తీసుకొచ్చేటప్పుడు వెయిట్ని బట్టి దాన్ని ఉంటుంది మన దగ్గర సేల్.
త్రీ మంత్స్ పిల్ల తీసుకొస్తారా?
త్రీ మంత్స్ కాదు, four months, five months, six months ఉన్నాయి ఏం కాదు. వన్ year లోపు మళ్ళీ పిల్ల అమ్మేస్తాం.
Okay, minimum minimum fifteen kgs.
నేను వన్ year లోపు అమ్మితేనే పిల్ల అనేది టేస్ట్ ఉంటుంది, మీట్ అనేది టేస్ట్ ఉంటుంది. మళ్ళీ వన్ ఇయర్ దాటితే టేస్ట్ ఉండదు మీట్.
ఓకే, అంటే ఇప్పుడు గ్రాస్కి టీఎంఆర్కి పెట్టడం వల్ల మీట్ టేస్ట్ వస్తుందా, వేరే డిఫరెన్స్ వస్తుందా?
నీకు బోన్ క్వాంటిటీ తక్కువ వస్తుంది అన్న, మీట్ క్వాంటిటీ ఎక్కువ వస్తుంది.
ఓకే, టేస్ట్ మాత్రం సేమ్ ఉంటుంది.
సేమ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు చాలామంది యువ రైతులు నీలాగా చిన్న వయసులోనే బిజినెస్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకి నువ్వు ఎలాంటి సందేశం ఇస్తావు?
నేనైతే మన దగ్గర ఎట్లుంటుంది అంటే అన్న, ఇప్పుడు మనం ఒక ఫోర్ మంత్స్ పిల్ల ఒక సిక్స్ థౌసండ్ తీసుకొస్తా, త్రీ త్రీ థౌసండ్ మెయింటెనెన్స్ పెడతా, అది ట్వెల్వ్ థౌసండ్ సేల్ చేస్తా. అంటే మనకు మిగిలే త్రీ థౌసండ్ మిగులుతుంది ప్రాఫిట్ అంతే. మళ్ళీ నేను మళ్ళీ ఈ పిల్లలు వెళ్ళిపోకుండా మళ్ళీ పిల్లలు తీసుకొస్తా సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్కి ఏదైనా మనకి త్రీ థౌసండ్ అయితే మిగులుతుంది అన్న.
అదే శివగారు, మీరు ఎంత ఎంత కొంటున్నారు ఇది?
నేను ఇది ఫోర్ మంత్స్ ఉన్న పెట్టేటప్పుడు నేను ఒక సిక్స్ థౌసండ్ కొంటాను, సిక్స్ థౌసండ్ కొంటాను.
ఓకే, సిక్స్ థౌజండ్ కొంటున్నారు.
అవునా.
మీకు మెయింటెనెన్స్ ఎంత వస్తుంది?
నాకు ఒక నాకు ఫస్ట్ మంత్ అయితే ఒక థౌసండ్ రూపీస్ వస్తుంది అన్న. దాంట్లో నాకు లేబర్ కాస్ట్ వెళ్ళిపోతుంది, కరెంట్ బిల్ వెళ్ళిపోతుంది, దీని ఫుడ్ మెయింటెనెన్స్ వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే, మొత్తం ఇందులోనే పోతాయి, ఈ థౌజండ్లోనే. great.
Thousand first month. Second month ఒక eleven hundred to twelve hundred అవుతుంది.
అంటే ఇది పెరిగే కొద్దీ.
పెరిగే కొద్దీ మనం ఎట్లయినా దాన పెంచుతాం, నీకు లేబర్ కాస్ట్ అట్లా అలాగనే ఉంటుంది.
అవును.
దానివల్ల ఒక హండ్రెడ్, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇంకొక హండ్రెడ్ అట్లా పెరిగి మొత్తం నాకు త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో అయిపోతుంది త్రీ మంత్స్లో.
ఓకే.
త్రీ మంత్స్లో three three thousand five hundred, ఇది ఒక six thousand, nine thousand five hundred. నేను ట్వెల్వ్ థౌసండ్కి అమ్ముతా.
సో ఇది మొత్తం తీసేస్తే మీకు ప్రాఫిట్ టూ ఫైవ్ దగ్గర దగ్గర త్రీ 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 రావచ్చు.
టూ ఫైవ్ ఉంటుంది అన్న, టూ ఫైవ్ అంటే నేను ఫోర్ హండ్రెడ్కి కేజీ అమ్ముతా అన్న.
త్రీ థౌసండ్ త్రీ థౌసండ్ కూడా ఎక్కువ అవ్వచ్చు. అంటే ఆరు అక్కడున్న మార్కెట్ రేటుని బట్టి. నేను ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అమ్ముతా.
Okay.
ఫోర్ హండ్రెడ్ అయితే ఫైనల్ రేట్, ఇక్కడైతే ఫోర్ హండ్రెడ్ పోతుంది KG.
One K G.
KG live. ఇప్పుడు Thirty kgs ఉందనుకో అన్న, థర్టీ కేజీస్ ఉంటే ట్వెల్వ్ థౌసండ్.
Okay.
ట్వెల్వ్ థౌసండ్లో మనం పిల్ల తీసుకొచ్చింది సిక్స్ థౌసండ్, మనం maintenance three thousand five hundred, మొత్తం ఎంత నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మనం అమ్మింది ట్వెల్వ్ థౌసండ్కి టూ five మనకు ప్రాఫిట్ మిగులుతుంది.
Okay ఓకే. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్టుగైతే వీటికి గ్రాస్ అవి కావాలంటే, గడ్డి ఏదైనా కావాలంటే ఒక ఇద్దరు ముగ్గురు మనుషులు అయితే కోయాలి, వాళ్ళకి కూలి కూడా ఇవ్వాలి. బట్ ఇక్కడ చూసుకుంటే సింగిల్ హ్యాండ్తో ఒక అబ్బాయి చూడండి ఎంత ఎత్తులో కూడా తీసుకొని వచ్చేస్తున్నాడు. ఆ అబ్బాయే కాదు, మిగతా ఏ పిల్లలైనా అలానే తీసుకొని రావచ్చు. ఎందుకంటే అంత అదే ట్వంటీ ఫైవ్ కేజీస్ పెద్ద విచిత్రం ఏం కాదు. చూడండి ఇదే TMR. ఇందులో TMR ఇంత వెయిట్ పెరగడానికి కారణం ఏంటి? ఇందులో ఏమేమి ఉంటాయి అసలు?
దీంట్లో ఎండుగడ్డి, పచ్చిగడ్డి, మినరల్ మిక్చర్ అన్నీ ఉంటాయి అన్న. TMR అంటే కంప్లీట్ టోటల్ మిక్చర్ రేషియో అన్న. దీంట్లో అన్ని ఇరు ఇరవై ఒక్క రకాలు ఉంటాయి దీంట్లో.
ఓకే. నేను డైలీ ఎన్ని టైమ్స్ వేస్తారు మరి?
నేను డైలీ దీనికి twelve hundred grams four times divide చేసుకుంటాను.
ఓకే. ప్రతిదన్నా దీని స్మెల్ కూడా బాగుంటుంది, అందుకే అట్రాక్ట్ అవుతున్నాయి అనుకుంటా.
అవునన్న అవునన్న
ఓకే. అవి చూడండి మీరు, మనోడు ఇక్కడ TMR బయటికి తీస్తుంటే అవి ఎంత అట్రాక్ట్ అవుతున్నాయి. అక్కడ నుంచి చూసుకున్నా అవి చూడండి అక్కడ నుంచి కూడా అరుచుకుంటూ వస్తున్నాయి. సో టిఎం TMR ప్రభావం అంత ఎక్కువగా ఉంది వీటిపైన. సో బాగా అట్రాక్ట్ అవుతున్నాయి.
అవునన్న. వేసానా?
ఈ ఈవినింగ్ మార్నింగ్ పెడతావా డైలీ?
నేను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అన్న.
సెవెన్ ఓ క్లాక్ ఒకసారి ఒకసారి పెట్టండి, అవి కొంచెం ఆతృతగా ఉన్నాయి, ఆరాట పడుతున్నాయి TMR తినడానికి.
మార్నింగ్ సెవెన్ ఓ
ఈ విధంగా వేసేసుకుంటారా మీరు?
అవునన్న.
ఓకే. మీరు చూడొచ్చు సెకండ్స్లో తినేస్తున్నాయి. మనోడు చెప్పినట్టుగా చూసుకోవచ్చు. ఇగో మీకు కూడా కళ్ళ ముందే చూపిస్తున్నా. దీనిలో చూసుకుంటే ఎండుగడ్డి, పచ్చగడ్డి, దానా, ఇంకా సమ్ టైమ్స్ ఆఫ్ మినరల్స్ కలిపిస్తున్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇగో మీకు కూడా క్లోజ్గా చూపెడుతున్నా. బెల్లం ఫ్లేవర్ కూడా వస్తుంది, బెల్లం మిక్సర్ కూడా కలిసినట్టు ఉంది ఇందులో. సో అందుకే ఇవి బాగా అట్రాక్ట్ అవుతున్నట్టుగా ఉన్నాయి. చూడండి మీరు చూసుకోవచ్చు, చాలా తక్ చాలా తక్కువ టైంలో చాలా స్పీడ్గా తినేసాయి మొత్తం. ఒకే ఆర్డర్లో ఎంత బాగా తింటున్నాయో చూడొచ్చు మీరు కూడా.
వీళ్ళైతే ఇవైతే ఫిఫ్టీన్ కేజెస్ అప్పుడు కొనుక్కొని తీసుకొని వస్తారట. బట్ ఈ TMR వాడడం వల్ల త్రీ మంత్స్ వాడతారు. త్రీ మంత్స్ వాడడం వల్ల ఒక్కొక్కటి ఫిఫ్టీన్ కేజెస్ పెరుగుతుందంట. వీళ్ళు కొనేటప్పుడు కూడా చాలా తక్కువ మోతాదులో కొంటారు. TMR వేయడం వల్ల వీళ్ళకి పని వాళ్ళు అంటే ఉంటారు కదండి, గడ్డి కోసేవాళ్ళు, గడ్డి తెచ్చేవాళ్ళు, అలాగే క్లీన్ చేసేవాళ్ళు కూడా ఇక్కడ స్మెల్ కూడా చాలా తక్కువగా ఉంది. మనం చూసుకుంటే పశువుల దొడ్డి అంటే స్మెల్ ఎక్కువగా ఉంటుంది, బట్ ఇక్కడ స్మెల్ కూడా అంతగా రావడం లేదు. ఈ ఎలివేషన్ షెడ్ మీరు ఎంత హైట్లో కట్టారు? ఇది హైట్
హైట్ అన్న కింది కింద ఒక నైన్ ఫీట్స్ ఉంటుంది అన్న.
nine feets.
కింద నైన్ ఫీట్స్
Okay, so అందుకే కొంచెం ఎంత ప్రశాంతంగా మంచిగా ఉందంటారా?
మొత్తం ఎయిటీన్ ఫీట్స్ ఉంటుంది అన్న. కింద నైన్ ఫీట్స్, పైన నైన్ ఫీట్స్.
దీనికి ఎంత ఖర్చు అయింది ఎలివేషన్ షెడ్ వేయడానికి?
నాకు ట్వంటీ వన్ ల్యాక్స్ అయింది.
Twenty one lakhs.
Twenty lakhs, twenty నుంచి ట్వంటీ వన్ ల్యాక్స్ అయింది.
Okay ఓకే. అంటే ఇప్పుడు చాలా మంది యువ రైతులు నీలాగే చాలా మంది సాఫ్ట్వేర్ జాబ్స్ జాబ్లు మానేసి వచ్చి ఇంత మంచిగా పద్ధతిగా పెంచుకోవడం పెంచుకోవాలనుకుంటున్నారు, ఎర్నింగ్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళకి నువ్వు ఎలాంటి సలహాలు ఇస్తావు?
ఇదైతే పర్లేదన్న, చేసుకోవచ్చు. ఇది అంటే స్టార్టింగ్ ఒకేసారి ఎక్కువ మొత్తంలో తెచ్చుకోకుండా ఫస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ అలా తీసుకొని ఒక సిక్స్ మంత్స్ అయితే మనకు దాని గురించి ఏం అర్థం కాదన్న. ప్రాఫిట్ అనేది ఏదనేది అర్థం కాదు. సిక్స్ మంత్స్ తర్వాత మనకు అర్థమవుతుంది ప్రాఫిట్ ఆ లాస్ అనేది అర్థమవుతుంది. ఒకేసారి ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసి అయితే ఇబ్బంది పడద్దు.
ఇంతకుముందు నువ్వేం చేసేవాడు?
మన ఇంతకుముందు బిజినెస్ ఉన్నది అన్న, అది కూడా ఉన్నది, ఇప్పుడు రన్నింగ్ ఉన్నది.
బిజినెస్ చేసేవాడు. అంటే స్టార్టింగ్లో ఎన్ని తెచ్చుకున్నావు? నువ్వైతే ఎన్ని తెచ్చుకున్నావు?
నేను స్టార్టింగ్లో ఫిఫ్టీ తీసుకొచ్చినాను.
ఫిఫ్టీ తీసుకొచ్చావు. అండ్ నీకు TMR వేయాలని ఎవరని చెప్పారు?
నేను స్టార్టింగ్ అంటే ఒక రెండు మూడు షెడ్లు తిరిగినా అన్న. వాళ్ళు కూడా సేమ్ TMR ప్రాసెస్. ఎందుకంటే ఇప్పుడు యూత్ ఏంటంటే బయటివి తీసుకుపోయి వాటిని మేపాలంటే
కష్టం, ఇష్టపడరు.
ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ అట్లా లేదు కానా, అట్లా అని చెప్పి ఈ ఫార్మర్ అయితే డైరెక్ట్ తీసుకొచ్చి బ్యాగ్ తీసుకొచ్చి వేస్తే ఇవి తిని ఎన్నో ఉంటాయి అన్న, మీటి పెరుగుతుంది
అవును. సో అదే అండి శివ చెప్పేది ఏంటంటే, అంటే ఇప్పుడు వచ్చే యువత చాలా మంది జాబులు, సాఫ్ట్వేర్ జాబ్స్ వాళ్ళందరూ చేస్తున్న వాళ్ళకి ఏంటంటే వ్యవసాయం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, బిజినెస్ చేయాలి అనుకుంటుంటారు కనుక. సో మన వాళ్ళు ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి గడ్డి కోయడము, ఆ గొర్రెలు కాయడం చేయలేరు కనుక ఈ TMR పద్ధతి అయితే చాలా బెస్ట్. చైరేసుకొని కూర్చోవచ్చు, ఎవరో ఒక ఒక ఫ్రెండ్ ఉన్నా, ఒక పనోడు ఉన్నా, ఒక ఫాదర్ ఉన్నా తెచ్చి వేసేస్తే అవి చక్కగా తినుకుంటాయి అవి. సో మీకు కూడా వెయిట్ కూడా మంచిగా వెయిట్ వెయిట్ కూడా వస్తుంది కనుక ప్రాఫిట్ కూడా బాగుంటుందని చెప్తున్నాడు శివ. అంతేనా శివ?
అంతే అన్న.
Okay, great. చూసారు కదండి, ఇప్పటివరకు మన యువరైతే శివ అయితే చెప్పడం జరిగింది. వీళ్ళైతే ఫిఫ్టీన్ కేజీస్ పొటేలు అయితే తీసుకొని వస్తారు. త్రీ మంత్స్ అయితే టీఎంఆర్ఎస్ పెంచుతారు. త్రీ మంత్స్ తర్వాత వీళ్ళైతే థర్టీ కేజీస్ వీళ్ళకి ఉండే డిమాండ్ మార్కెట్ బట్టి అయితే అమ్ముకుంటారు. వీళ్ళు యావరేజ్గా చూసుకుంటే ఒక్కొక్క పొటేల మీద అయితే రెండు వేల ఐదు వందలకి అయితే లాభంకి అమ్ముతారు. వీళ్ళకి చూసుకుంటే మంత్లీ వీళ్ళు హండ్రెడ్ పొటేల్స్ అయితే అమ్మడం జరుగుతుంది. యావరేజ్గా చూసుకుంటే హండ్రెడ్ పొటేల్స్ అంటే మనకు రెండు లక్షల యాభై వేలు అయితే వీళ్ళకి లాభం అయితే రావడం జరుగుతుంది.
అలాగే మీరు కూడా ఇలాంటి లాభాల బాటలో పొందాలనుకుంటే TMR యూజ్ చేసి మీరు కూడా పొటేల్ని పెంచుకోవచ్చు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మనం అయితే ఇక్కడ శివాన్ TMR నిల్వ చేసే ప్రదేశానికి అయితే వచ్చాం. ఈ TMR ఎక్కడి నుంచి తీసుకొస్తావు శివాన్?
హైదరాబాద్లో ఎల్బీ నగర్ దగ్గర ఆటో నగర్ దగ్గర మనకు దొరుకుతుంది. జశ్వంత్ బ్రోకి కాల్ చేస్తే మనకు వెహికల్ పంపించినా ఆయన చేస్తాడు, లేకపోతే మనం మనం ఫోన్ చేసి ప్రొవైడ్ చేయమన్నా కూడా వెహికల్ ప్రొవైడ్ చేసి పంపిస్తాడు.
ఓకే, ట్రావెలింగ్ చార్జెస్
ఆ ట్రావెలింగ్ చార్జెస్ మనవి ఉంటాయి.
ఓకే, అయితే మనమైతే ప్రజెంట్ శివ చెప్పిన అడ్రస్కి అయితే వచ్చాం. ఎల్బీ నగర్ దగ్గర ఆటో నగరు. ఇక్కడ ఫస్ట్ తెలంగాణలోనే TMR డిస్ట్రిబ్యూషన్ చేసే ఒకే ఒక వ్యక్తి ఉన్నారు మన దగ్గర అయితే. సార్ నరేష్ గారు అయితే ఉన్నారు, అతను అడిగి తెలుసుకున్న. Hi sir.
Hi.
అసలు TMR TMR అంటారు, అసలు TMR అంటే ఏంటి సార్ అసలు?
TMR అంటే టోటల్ మిక్స్డ్ రేషన్ అని అంటాము.
ఓకే,
జనరల్లీ మన షీప్ అండ్ Goat లో కానీ, డైరీలో, బఫెలోస్లో, కౌస్లో ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి ప్రాపర్గా అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫీడ్ అని చెప్తాం. ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫీడ్. ఇంకా ఎట్లాంటి TMR పెడితే వేరే ఎట్లాంటి దానాలు పెట్టాల్సిన పని లేదు. ఇది ఒక్కదాంతోనే మనం ఫుల్ ఫామ్ని రన్ చేసుకోవచ్చు.
ఒకసారి ఈ వీడియో చూసే రైతులందరికీ మీ అడ్రస్ చెప్తారా?
ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి మీకు ఆటోనగర్ దగ్గర ఉంటుందండి. ఆటోనగర్ వచ్చేసి ఎల్బీ నగర్ హైదరాబాద్ అని చెప్తారు. మనకి హైదరాబాద్లో అవైలబిలిటీ వచ్చేసి మీకు ఎల్బీ నగర్ ఆటోనగర్ దగ్గర దొరుకుతుంది.
సో ఇప్పటి వరకు మీ దగ్గర చాలా మంది రైతులు తీసుకుంటారు కదా సార్, ఎందుకంటే తెలంగాణలో మీ ఒక్కరిదే డిస్ట్రిబ్యూషన్. సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంది?
షీప్ అండ్ Goat లో చాలా మంది పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. అంటే near about ninety percent of the farmers ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరూ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు. Near about five to six K G వరకు ఎవ్రీ మంత్ వెయిట్ గెయిన్ వస్తుందని చెప్తున్నారు ప్రాపర్ ఫీడింగ్ వల్ల.
ఓకే, ఇందులో ఏ మిక్స్ చేసి ఉంటుంది సార్?
దీంట్లో మీకు సైలేజ్ అని అంటారు, మా మెయిజ్ సైలేజ్, కార్న్ సైలేజ్ అంటారు, అది ఉంటుంది. తర్వాత డ్రై ఫాడర్స్లో ఒక టూ టు త్రీ వెరైటీస్ ఉంటాయి, లైక్ జొన్న కుట్టి, లేకుంటే వరి గడ్డి, లేకుంటే గోధుమ గడ్డి లాంటివి. తర్వాత దానాలు కాన్సన్ట్రేట్ రైతులు ఏవైతే వాడతారో అట్లాంటి దానాలన్నీ మనకు దీంట్లో యాడ్ చేస్తాము. అడిషనల్గా సప్లిమెంట్స్ ఉంటాయి, ఒక three to four types of raw materials add చేస్తారు దాంట్లో. సో దాంట్లో దాంట్లో కామన్గా వచ్చి salt, sodium bicarbonate, toxin binder, bypass fat, limestone powder లాంటి కాల్షియం ఫాస్ఫరస్ బ్యాలెన్సింగ్ కోసం వాడతారనమాట. సో మినరల్స్లో సో ఇవన్నీ యాడ్ అవుతాయి దాంట్లో.
ఓకే, అది ఈ TMR వాడడం వల్ల మనకి షిప్ అండ్ గూడ్లో కానీ బఫెలోస్లో కానీ ఏమైనా డిఫరెన్స్ కనబడతాయి?
Difference in the sense sheep and Goat లో బాడీ వెయిట్ గెయిన్ ఫాస్టర్గా ఉంటుంది కంపారిటివ్లీ ఎనీ బయట అంటే ఫీడింగ్ ప్రాక్టీస్తో పోలిస్తే. అండ్ డైరీలో వచ్చేసి మిల్క్ ప్రొడక్షన్లో క్వాలిటీ ఆఫ్ మిల్క్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. లైక్ అంటే మిల్క్లో కూడా మీకు ఫ్యాట్, ఎస్ఎన్ఎఫ్ ఇట్లా ఉంటాయి కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని వాటి ప్రొడక్షన్ పెంచుకోవడానికి at the same time quality of milk తీసుకోవడానికి పనిచేస్తుంది.
ఓకే, ఎప్పటి నుంచి సార్ మీరు ఇది డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు Telangana?
నేను ఒక two and half three years నుంచి ఇక్కడ market చేస్తున్నామండి.
Two and half three years.
త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాం.
Great great. సో దీనివల్ల బాగా బెనిఫిట్స్ ఉందంటారు.
బెనిఫిట్స్ ఇన్ the sense అంటే రైతులకు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే ప్యాట్ అంటే ఒక ఫీడింగ్ ప్రాక్టీస్ ఉంటుంది కదా. సో దాంట్లో ఏంటంటే ఒక రైతు ఉన్నాడంటే తను మినిమం ల్యాండ్ అక్వైర్ చేయగలగాలి, దాంట్లో కల్టివేషన్ చేయాలి, హార్వెస్ట్ చేయాలి, పెట్టాలి. సో ప్రతిదీ కూడా లేబర్ డిపెండెన్స్.
ఓకే
లేదు రా మెటీరియల్ బయట కొనాలనుకు దానాలు కొనాలనుకున్నాను, ఒక పది ఐదు మంది నలుగురు మీద డిపెండ్ అయ్యి రా మెటీరియల్ ప్రొక్యూర్ చేయడం, సో వాటిలో క్వాలిటీలో ఇష్యూస్ రావడం, ఇట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇదేంటంటే టోటలీ బ్యాలెన్స్డ్ ఫీడ్. ట్రూమీల్ అనేది totally balanced feed, especially for the sheep and goat or లేకుంటే కౌస్ అండ్ బఫెలోస్ కోసం.
గ్రేట్.
సో అట్లా బ్యాలెన్స్ ఫీడ్ కాబట్టి మీకు రిజల్ట్స్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి.
ఓకే, వీటికి ఇంకా వేరే మొక్కలు వేరే ఏమైనా యూజ్ చేస్తారో ఓన్లీ?
ప్రజెంట్ అయితే TMR ఒకటే వాడమని చెప్తున్నాము షీప్ అండ్ గోట్లో. వీటితో పాటు వీటి డైజెస్టబిలిటీ కానీ వీటి అవైలబిలిటీ కానీ బాగుండాలి అంటే లివర్ టానిక్ వాడమని చెప్తున్నాము, లేదంటే కాల్షియం సప్లిమెంట్ వాడమని చెప్తున్నాము. సపోర్టివ్గా, not mandatory, సపోర్టివ్గా వాడుకుంటే మంచిదని చెప్తాము. డైరీస్లో ఓన్లీ TMR సఫిషియంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అడిషనల్గా వాళ్ళు వాడాలనుకున్నది వాళ్ళు వాడేస్తారు.
Okay sir, thank you, great.
Right right
మీరు ముఖ్యంగా మేజర్గా TMR గురించి చూసే రైతులకు చెప్పాలంటే ఏం చెప్తారు?
TMR గురించి చూసే రైతులకి అని అంటే కనుక ఎవరికైతే బేసిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయో, అంటే లైక్ గడ్డి పెంచడం కానీ, హార్వెస్ట్ చేయడం కానీ, తీసుకురావడం కానీ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, లేదు అంటే మార్కెట్లో ప్రతిదీ లేబర్ మీద డిపెండెన్స్ అవ్వడం వాళ్ళు, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, సో వాళ్ళందరికీ కూడా సింపుల్ సొల్యూషన్ ఇది. సో ఒకటే ప్రోడక్ట్ బ్యాగ్ ఓపెన్ చేసామా, యానిమల్కి ముందు పెట్టేసామా, తినేసాయా, ప్రొడక్షన్ తీసుకున్నామా, లేకుంటే రీప్రొడక్షన్ లేదంటే బాడీ మెయింటెనెన్స్ ఇట్లాంటివన్నీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓకే
సో అట్లాంటిది ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళు మనకు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.
సార్, దీని యొక్క సప్లై మీరు ఎలా చేస్తారంటారు?
సప్లై వచ్చేసి ఏంటంటే రైతులకి అందరికీ మనం చెప్పేది ఏంటంటే ప్రిఫరబుల్లీ వాళ్ళ ఓన్ వెహికల్ తెచ్చుకోమని చెప్తాము. ఐదర్ టూ వీలర్ అయినా, అంటే మినిమం స్మాల్ స్కేల్ ఫార్మర్ నుంచి పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే వాళ్ళ ఓన్ వెహికలే పెట్టుకోమని చెప్తాము. If at all వాళ్ళ దగ్గర ఎట్లాంటి అవైలబిలిటీ లేదు, వెహికల్స్ లేవు, అందరికీ అన్ని వెహికల్స్ ఉండవు కాబట్టి మన దగ్గర మనం సప్లై చేయడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే,
సో దాంట్లో ఏంటంటే మన దగ్గర వన్ టన్ నుంచి లెక్క వేసుకొని మనకు దాదాపు ఒక ఎయిట్ టు టెన్ టన్స్ వరకు కూడా కెపాసిటీ మనకి ఇక్కడ సప్లై చేయడానికి ఉంటుంది.
చార్జెస్ ఏమైనా అప్లై చేస్తారు?
చార్జెస్ అనేది డిపెండ్స్ ఆన్ the ట్రాన్స్ అంటే లొకాలిటీని బట్టి, డిస్టెన్స్ని బట్టి తీసుకుంటారు.
ఓకే,
And at the same time కొంతమంది రైతులు ఏంటంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ మీద డిపెండ్, అంటే మీరు అడిగిన దానికి సమాధానం ఎట్లా ఉంటుందంటే చాలామంది ఫార్మర్స్ మమ్మల్ని ఓవర్ ఫోన్లో డైరెక్ట్గా మీరు సప్లై చేయగలరా, వన్ బ్యాగ్ టూ బ్యాగ్స్ ట్రాన్స్పోర్ట్లో వేయగలరా, వేస్తే మాకు ఈజీ అవుతుంది అన్నట్టు అంటున్నారు. సో ఇది కొంచెం కష్టం, ఎందుకంటే సింగిల్ లేయర్ ప్యాక్ ఉంటుంది, వాక్యూమ్ సీల్డ్ ప్యాక్ ఉంటుంది, చిన్న హోల్ ఎట్లాంటిది పడ్డా ప్రొడక్ట్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో షెల్ఫ్ లైఫ్ అనేది మనకు అట్లీస్ట్ మనం తీసుకున్న తర్వాత వాడే రైతుకు తనకి ఎన్ని రోజులు అయితే ఉంటుందో అన్ని రోజులు వాడగలగాలి.
అవును.
సో ఇదేంటంటే ట్రాన్స్పోర్ట్లో ఆల్మోస్ట్ డ్యామేజ్ అయిపోయింది అనుకోండి, సో వాడుకోవడానికి ఇబ్బంది అవుతుంది, hardly two to three days లోపల స్పాయిల్ అయిపోతుంది వెట్ కండిషన్ ఉండడం వల్ల.
ఓకే,
సో మనం చాలా మంది రైతులకు ఏం చెప్తున్నామంటే వీలైనంత వరకు వాళ్ళ ఓన్ వెహికల్ ప్రిఫర్ చేయమని చెప్తున్నాము, ట్రాన్స్పోర్ట్లో వేయడానికి కుదరదని చెప్తున్నాం ఇప్పటికైతే.
దీనికి ఎక్స్పైర్ అంటే లిమిటేషన్ డేట్ ఏమైనా ఉంటుందంట?
ఎక్స్పైరీ డేట్ వచ్చేసి present as of now one month ఉంటుందండి.
One month.
So manufacturing date నుంచి మనకు వన్ మంత్ వరకు మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఫెటల్ ప్రాపర్గా స్టోరేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు టూ టు త్రీ మంత్స్ కూడా చేసుకుంటారు కొంతమంది, బట్ మనం క్లెయిమ్ చేస్తే మాత్రం వన్ మంత్.
స్టార్టింగ్ వాడే వాళ్ళకి మీరు గైడెన్స్ ఇస్తారా మీ దగ్గరకు వచ్చి కొంటున్న వాళ్ళకి?
టోటల్ ఫీడింగ్ ప్రాక్టీసెస్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. రైతులు వచ్చారు అంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఎట్లా ఫీడింగ్ చేసుకోవాలి, వాటి అడాప్టేషన్ పీరియడ్ ఎన్ని డేస్ ఉంటుంది, ఏ రకంగా పెట్టుకోవాలి, ఎట్లా పెట్టుకుంటే వాళ్ళకు is is అవుతుంది అనేది మనం ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం పర్సనల్గా.
వచ్చిన వాళ్ళకి. ఎందుకంటే ఫార్మర్ ఫార్మర్కి ఫీడింగ్ ప్రాక్టీసెస్ తేడా ఉంటాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అవును. Okay, thank you sir, thank you.
Right right
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు TMR గురించి.
right right thank you.
Okay, thank you. మీకు కూడా TMR కావాలంటే అక్కడ మన స్క్రీన్ మీద ట్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయితే మీకు కూడా ఈ TMR అయితే అందుబాటులో ఉంటుంది. మీకు జస్వంత్ అనే వ్యక్తి అందుబాటులో ఉంటాడు. సో మీరు కూడా అతన్ని కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు.